Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కొబ్బరి రొట్టె రెసిపీ అండి. ఈ విధంగా ట్రై చేయండి. సింగిల్ స్టెప్లో చాలా టేస్టీగా అయితే కొబ్బరి రొట్టె వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకున్నానండి. దాన్ని అయితే ఒక 5 అవర్స్ సేపు నానబెట్టాను. తర్వాత దాన్ని బాగా వాష్ చేశానండి. ఇప్పుడు ఇలాగ ఒక జల్లెడలోకి అయితే తీసి పెట్టుకోవాలి. వాటర్ లేకుండా ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా జల్లెడ ద్వారా ఒక గంట సేపు అయితే వాటర్ లేకుండా ఇలాగా చూపించిన విధంగా చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న గ్లాసు కొబ్బరి ముక్కలు అయితే తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మిగతా కొలతలన్నీ కూడా తీసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం తయారు చేసుకున్న బియ్యం వేసేయాలండి. వేసేసి మెత్తగా పొడిలాగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసాక చూపిస్తున్నాను. ఇలాగా పౌడర్లాగా అయితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాసు బెల్లం వేసానండి. స్వీట్ని కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఫుల్ గ్లాస్ వేసేసుకోవచ్చు, లేదా 3/4 అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తక్కువ తింటామండి, అందుకని హాఫ్ గ్లాసు బెల్లం అలాగే 1 గ్లాసు కొబ్బరి ముక్కలు అయితే వేసాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసానండి. చిటికెడు వేసుకోవాలి, అప్పుడు మనకు చప్పగా లేకుండా ఉంటుంది. తర్వాత కొద్దిగా వాటర్ వేసానండి. ఒక 2 స్పూన్స్ అలా వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసాక అయితే చూపిస్తానండి. కొలతలన్నీ కూడా ఒకే గ్లాస్తో లేదంటే ఒకే కప్పుతో తీసుకుంటే మనకి కొబ్బరి రొట్టె అనేది పర్ఫెక్ట్గా విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసానండి. పేస్ట్ అంతా కూడా ఈ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు కొబ్బరి రొట్టె కోసం ప్యాన్ పెట్టానండి. ఇది బాగా హీట్ అవ్వాలండి. నాన్ స్టిక్ అయితే ఈజీగా ఉంటుంది, లేదంటే మామూలు ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం థిక్గా ఉన్న ప్యాన్ పెట్టుకుంటే అడుగును మాడిపోకుండా బాగా కాలుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసానండి. ఆయిల్ అంతా కూడా ప్యాన్కి అప్లై చేశాను. బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి మనం తయారు చేసుకున్న కొబ్బరి బెల్లం బియ్యం మిశ్రమం వేసేయాలండి. వేసేసి కొంచెం రొట్టె షేప్ వచ్చేలాగా దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనకి రొట్టె ఎలా ఉంటుందో అలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. స్ప్రెడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనకి తొందరగానే కుక్ అయిపోతుందండి. నేను చిన్న గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, 5 నుంచి 10 నిమిషాలు పడుతుంది ఒక సైడ్ కుక్ అవ్వడానికి. మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మూత తీసి చూపిస్తున్నానండి. మనకి ఇలాగా కొబ్బరి రొట్టెకి అన్ని సైడ్స్ కూడా అంచులను ఇలా కలర్ వస్తే వన్ సైడ్ బాగా కాలిపోయినట్టండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కలర్ వస్తే అయిపోయినట్టు. దాన్ని రెండో సైడ్కి తిప్పుకొని, ఆల్రెడీ ఆయిల్ ఉంది కదండి, ఇంకా నేను వేయలేదు. మూత పెట్టి సిమ్లో పెట్టి కుక్ చేశాను. ఇలా రెండు సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. ఇక్కడ నాకు రెండు సైడ్స్ కూడా కాలిపోయినాయి. మీకు రెండు సైడ్స్ కూడా ఫ్రై అయిపోయాక చూపిస్తున్నాను. సైడ్ మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్ తిప్పుకొని మూత పెట్టేసి రెండో సైడ్ కూడా లో ఫ్లేమ్లో కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి.
రెండో సైడ్ కూడా 5 నిమిషాల తర్వాత చెక్ చేసుకోవాలి. కలర్ వస్తే స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. కలర్ రాకపోతే మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. అలా 10 నిమిషాల లోపు అయితే మనకు కుక్ అయిపోతుంది. అలా 2 సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. దీన్ని అయితే ఒక ప్లేట్ మీద తీసుకొని ఇలాగ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చల్లగా ఉంది కదా బయట, అప్పుడు వేడివేడిగా ఇలా కొబ్బరి రొట్టె వేసుకుని తింటే ఈవినింగ్ టైం స్నాక్కి సూపర్గా ఉంటుంది. పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కొబ్బరికాయ మిగిలిపోయిన ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి, పైన క్రిస్పీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.